అందరికీ నమస్తే. బొబ్బర్లతోటి కర్రీలా ట్రై చేయండి. రైస్లోకైనా, చపాతీకైనా, జొన్న రొట్టె, రాగి రొట్టె దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. బొబ్బర్లను ఒక 6 గంటలు నానబెట్టేసుకొని, అలాగే క్యాప్సికము, ఆలు, ముల్లంగి, అలాగే బొబ్బర్లు ఒక 10 బాదం పప్పులు నానబెట్టేసుకొని పైన తోలు తీసేసుకొని పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టేసుకొని మనం ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాము. కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ఇవన్నీ వేసేసుకొని మంచిగా మగ్గేదాకా వేయించుకోవాలి. ఇలాగా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. వితిన్ 10 మినిట్స్లో మనం తయారు చేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి, టమోటాలు చిన్నవి ఒక 2 చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒక 2 మినిట్స్ మంచిగా మగ్గించుకోవాలి. టమోటాలు బాగా మగ్గాయి అనుకోండి, మనకి కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలాగ 2 మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి బాగా మగ్గాయి టమోటాలు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఈ కర్రీ అనేది 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. మనకి ఎప్పటికన్నా అప్పటికప్పుడు ఫాస్ట్గా కావాలి అనుకుంటే ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైమ్స్లో అయితే మనకు టైం తక్కువ ఉంటుంది కదా, ఇలాగైతే ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సరిపడంత సాల్టు, గరం మసాలా, కారం, తర్వాత కొబ్బరి పొడి. కొబ్బరి పొడి కొంచెం ఎక్కువ వేస్తున్నాను అండి గ్రేవీ కోసము. తర్వాత ధనియాల పొడి. మసాలా అనేది మీ ఇష్టం అండి, అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, మసాలా మనకు తగ్గినట్టు వేసుకోవాలి. అలాగే నేను జీడిపప్పు బాదం పొడి వేస్తానండి. జీడిపప్పు బాదం పప్పు పొడి వేయించుకొని జీడిపప్పు బాదం పప్పు నేను మిక్సీ పట్టేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అండి. కర్రీస్లోకి ప్రతిరోజు 2 నుంచి 3 స్పూన్లు వేస్తూ ఉంటాను. ఇలా వేయటం వల్ల ఏమవుతుందంటే కర్రీ అనేది రుచి బాగా పెరుగుతుంది. జీడిపప్పు బాదం పప్పు రెండు మిక్సీ పట్టేసుకోవాలి వేయించుకొని. ఇలాగ వేయించుకొని పెట్టేసుకున్న పౌడర్ వేసేసుకొని కొంచెం వాటర్, అంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ ఇందులోకి వేసుకోవాలి. ఎందుకంటే బొబ్బర్లు పచ్చిగా ఉంటాయి కదా, ఉడకడం కోసం ఒక పెద్ద గ్లాస్ వాటర్ ఇందులోకి వేసుకోండి. వేసుకుని ఇప్పుడు మసాలా అంతా జీడిపప్పు బాదం పప్పు పొడి అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఉల్లిగడ్డ తెల్లవాయి వేయలేదు అంటే ఆనియన్ గార్లిక్ వేయలేదు అనుకుంటారు, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మనకు ఆనియన్ గార్లిక్ అంటే రుచిగా ఉంటుంది. తర్వాత ఒక 3 విజిల్స్, అంటే బొబ్బర్లు కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. తర్వాత 3 విజిల్స్ తర్వాత కర్రీ చూడండి ఎంత మంచిగా ఉడికిందో, గుజ్జు గుజ్జుగా సూపర్గా ఉంది కదా. చూడండి మనము జీడిపప్పు బాదం పప్పు పొడి అలాగే కొబ్బరి ఇవన్నీ వేసాం కదా, దానివల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, బాగా నీళ్ళు నీళ్ళు లేకుండా ఇలాగ వస్తుంది మంచిగా. ఇది రోటీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. బొబ్బర్లతోటి కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching. Please support my channel. Bye bye.